పరమానందాన్ని అనుభవించడానికి అహాన్ని వదిలిపెట్టండి. నిజమైన కళాకౌశలం అంటే మీరు నిశ్శబ్దంగా, నిశ్చలంగా, ఆనందంగా మారడానికి దోహదపడేది, మీకు మహోత్సవాన్ని ప్రసాదించేది. వేరేవారు మీతో పాల్గొంటున్నారా లేదా అనేది పక్కన పెట్టి మిమ్మల్ని నాట్యం చేయించేది, అస్తిత్వానికి మీకు మధ్య ఒక వారధిగా మారేదే నిజమైన కళ. ఏదైతే ధ్యానంగా మారుతుందో అదే నిజమైన కళ. అందులో మీరు విలీనమైతే ఎంతగా అంటే మీ అహం అదృశ్యమయ్యేంతగా కలిసిపోతే, కరిగిపోతే అది నిజమైన కళ. సృష్టించలేని వారు విమర్శకులు అవుతారు. విమర్శకుల విమర్శల గురించి కలవరపడకండి. విమర్శకులకు కళ గురించి కాస్త అయినా తెలియదు. వాస్తవానికి కళాకారులు కాని వారు విమర్శకులు అవుతారు. పరుగు పందెంలో పాల్గొనటం మీ వల్ల కాకపోతే, మీరు ఒలింపిక్లో పరుగెత్తలేకపోతే కనీసం ఆ దారి పక్కన నిలబడి ఆ పరుగెత్తే వారిపై రాళ్ళు విసరండి. ఆ పని అయితే మీకు చాలా సులువు కదా. పంచుకోండి, గుర్తింపును ఆశించకండి. పంచడం ఒక విషయం, గుర్తింపును ఆశించడం అనేది పూర్తిగా భిన్నమైన విషయం. పంచండి, కానీ గుర్తింపును కోరుకోకండి. నేను ఇక్కడ గుర్తింపు రాదు అని చెప్పడం లేదు. వస్తుంది, పుష్కలంగా వస్తుంది. అడిగితే పలచనవుతారు, అడగకపోతే చిక్కగా ఉంటుంది. అడిగినప్పుడు ఆ గుర్తింపు అనేది కుంటుపడుతుంది. ఎందుకంటే మీరు అడిగినప్పుడు అవతలి వ్యక్తి ఇవ్వడానికి అయిష్టత చూపుతాడు. ఎందుకంటే మీరు మీ అహం కోసం అర్రులు చాస్తే అతను కూడా అతని స్వంత అహం కోసం ప్రయత్నిస్తాడు. అప్పుడు మీరు గుర్తింపు కంటే విమర్శను ఉసిగొల్పిన వారు అవుతారు. మీ కళను గుర్తించిన వారు లోలోపల గుర్తిస్తూనే ఉంటారు. ఈ గుర్తింపు కూడా వారి స్వీయ గుర్తింపుతో ముడిపెట్టే జరుగుతుంది. కళ అనేది ధ్యానపూర్వకంగా ఉండాలి. కళ అనేది అత్యంత ఆర్తితో కూడుకున్నది, సాధ్యమైనంతలో అతి గొప్ప ధ్యానాత్మక విషయం. మీకు ఏదైనా కళలో ప్రవేశం ఉంటే సంగీతం, నృత్యం, శిల్పకళ, చిత్రలేఖనం ఇలా ఏదైనా కళ కానివ్వండి, అది మీ సత్యంతో, అస్తిత్వంతో గట్టి పట్టులో, అవగాహనలో ఉంటుంది. ఇదే మీ ప్రార్థనకు, అర్చనకు, ధ్యానానికి అత్యుత్తమమైన సుగమమైన దారి. అప్పుడు ఇక మీరు వేరే ఏ ధ్యానం అవసరం లేదు. అదే మీ ధ్యానం. అది మీ అడుగులో అడిగేసి మెల్లమెల్లగా విరాటత్వంలోకి తీసుకొని పోతుంది. శబ్దాల మధ్య ఉన్న నిశ్శబ్దమే సంగీతం. మీరు సంగీతాన్ని వింటున్నప్పుడు కూడా నిజానికి మిమ్మల్ని స్పరించేది, స్పర్శించేది, మీ అంతరాళాన్ని మీటేది ఆ శబ్దం కాదు సుమా. కానీ రెండు శబ్దాల మధ్య ఉండే నిశ్శబ్ద ఖాళీ. ఆ ఖాళీని మీ హృదయానికి ఎలా చేర్చాల్సి అనేదే సమస్త సంగీతంలో ఉండే కళ. కానీ ఒక మనిషి ఆ ఖాళీని, ఆ కళను తన సన్నిధానంలో, సమక్షంలో కలిగి ఉంటే, మీరు ఆ సాన్నిధ్యంలో గాఢ మౌనంలో పడిపోయినప్పుడు మీకు నిజమైన సంగీతం అంటే ఏమిటో బోధపడుతుంది. అప్పుడు మీరు సంగీతం అని తలచేది కేవలం ప్రాథమిక శిక్షణ మాత్రమేనని మీకు తెలిసిపోతుంది. ఇదే నాట్యానికి కూడా వర్తిస్తుంది. ఇదే ప్రతి సృజనాత్మక కళకు వర్తిస్తుంది. ఉన్నట్టు కనిపించేది అంతా వాస్తవం కాదు. అదంతా కేవలం ఒక యుక్తి, ఒక సాధనం. దాని ద్వారా స్ఫురించరానిది, స్పృశించరానిది.